Hi friends, welcome to my channel. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక బాగి ఫ్యాన్ తుడుద్దామని అనుకుంటుంది, కానీ తనకి ఫ్యాన్ అందదు. అప్పుడు ఏం చేయాలా అని చూస్తూ ఉండగా అక్కడికి అమర్ అయితే వస్తాడు. అమర్ వచ్చి ఉండు నేను హెల్ప్ చేస్తాను అని బాగీని అయితే ఎత్తుకుంటాడు. ఇక బాగి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఫ్యాన్ అయితే నవ్వుతూ తుడుస్తూ ఉంటుంది. ఇక అలా తుడుస్తూ ఉండగా ఫ్యాన్ తుడుస్తున్నప్పుడు దుమ్ము అయితే అమర్ కళ్ళల్లో పడుతుంది. ఇక ఒక్కసారిగా అమర్ అయితే అమ్మా అని అరుస్తాడు. ఇక అయ్యో ఏమైందండి అని బాగి అయితే కిందకు దిగిపోయి తన కళ్ళల్లో ఉన్న దుమ్మునైతే నోటితో ఊదుతూ క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆయన కళ్ళలోకి అలా కళ్ళు పెట్టి చూసి ఇక మెస్మరైజ్ అయిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ ప్రేమగా ఒకరి కళ్ళల్లోకి ఒకరు కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. ఇక అమర్ అయితే చాలా ప్రేమగా బాగిని అయితే చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా కిటికీలోంచి ఆరు ఇంకా చిత్రగుప్త చూస్తూ చాలా మురిసిపోతూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.